హాయ్ అండి, ఈరోజు నేను మీకు saggubiyyam payasam అనేది చేసి చూపిస్తున్నాను. మనకి సమ్మర్లోని సగ్గుబియ్యం అనేది తీసుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే ఇది ఒంటికి బాగా చలవ చేస్తుంది అనమాట. కాబట్టి మనం ఈ saggubiyyam payasam అనేది ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. ముందుగా సగ్గుబియ్యాన్ని తీసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. ఒక 2 సార్లు వాష్ చేసుకొని అప్పుడు మనం కొద్దిగా ఒక అరగంట సేపు లేదా ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత మనకి బాగా ఉబ్బుతాయండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా కనుక సగ్గుబియ్యాన్ని వేసుకొని ఉడికించుకుంటే మనకి సరిగ్గా బాగా ఉడకదండి. కాబట్టి ఈ విధంగా కనుక నానబెట్టుకొని ఒక గంట సేపు నానబెట్టి మనం చేసుకుంటే చాలా బాగుంటుంది కూడానా. చూసారు కదా, ఇప్పుడు నానబెట్టిన సగ్గుబియ్యాన్ని ఇలా గిన్నెలో వేసుకొని అందులో మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ముందుగా మనం బాగా ఉడికించుకోవాలి. ముందే డైరెక్ట్గా పాలు కాకుండా ఇలాగా వాటర్ వేసుకొని ఉడికించుకుంటే మంచిదండి. వేసుకున్న తర్వాత ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి. ఇవి మనకి ఇప్పుడు చూసారు కదా, బాగా ఉడికిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ఒక గ్లాసు పాలు అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ పాలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు మనకి బాగా ఉడికినాయి కదా. ఇప్పుడు మనకి ఇది పాలు అనేవి కొద్దిసేపు మరిగితే మనకి సరిపోతుందండి. ఈ సమ్మర్లో మనం ఇది 2 వారాలకు ఒకసారైనా సరే తీసుకుంటూ ఉంటే చాలా మంచిదండి మనకి ఈ సగ్గుబియ్యం అనేది. ఇది ఎనర్జీ కూడా బాగా ఇస్తుందండి. అలాగే ఇప్పుడు ఇందులోని కట్ చేసి పక్కన పెట్టుకున్న బాదం పప్పునైతే వేసుకున్నాను. స్టార్టింగ్లోనే వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పాలు వేసుకున్న ఒక 2 నిమిషాల తర్వాత మనం వేయించైనా వేసుకోవచ్చు, లేదనంటే మామూలుగా డైరెక్ట్గా కూడా పచ్చివి కూడా మనం కట్ చేసుకొని వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, మనకి పాలు అనేవి బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు ఇలా మనం కలుపుకుంటూ అయితే ఉండాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరైతే ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు కూడా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
చూసారు కదా, ఇప్పుడు మనకి బాగా మరిగిన తర్వాత పాలు అనేవి ఇప్పుడు ఇందులో మనం పటిక అనేది వేసుకున్నానండి. నేను పటిక అనేది పొడిగా చేసుకున్నాను. పటిక పొడిగా చేసుకున్నా సరే మనకి ఇలాగా మళ్ళీ పటిక ఎలాగ ఉంటుందో గడ్డలాగా అలా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి అది పటిక అండి. పంచదార కన్నా మనకి పటిక అయితే చాలా మంచిది కదా, కాబట్టి సరిపడినంత పటిక వేసుకొని బాగా కలుపుకోవాలి. పటిక వేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత బాగా మరిగిన తర్వాత ఇంక మనం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంక మన సగ్గుబియ్యం పాయసం అనేది రెడీ అయిపోయినట్టేనండి. దీన్ని మనం వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.